So మొన్నటి నుంచి కూడా మనము ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకొని ఎలాంటి కళ ధారణ చే కళ ఎందుకు ధారణ చేయాలో నిన్న నిన్న వృషభ రాశి వీడియోలో క్లియర్గా చెప్పాను నేను మీకు. ఎందుకంటే ప్రతిదీ ఉంగరం వేసుకున్నాం, కడ వేసుకున్నాం, బ్రాస్లెట్ వేసుకున్నాం, వాచ్ పెట్టాము, చేతికి గోరింటాకు పెట్టాము, గోర్లు తీసాము. ఇది అన్నీ కూడా మనకు పెద్దోళ్ళు చెప్పింది ఏంటంటే కలికాలంలో రెండు గ్రహాలు మెయిన్ ఇంపార్టెంట్, మిగతా ఛాయాగ్రహాలే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రాహుకేతు. కలికాలంలో నీకు ఫలితం ఏది ఇవ్వాలన్నా వీళ్ళిద్దరు అనుగ్రహం లేనిది నీకు శుక్రుడు ఏం చేయలేడు, గురువు ఏం చేయలేడు, అలాగే నీకు బుధుడు కూడా ఏం చేయలేడు. ఎందుకంటే ఫస్ట్ వీళ్ళిద్దరిని కంట్రోల్ చేస్తేనే నీకు వాళ్ళ యొక్క, ఇప్పుడు శుక్రుడు ఉన్నాడు, ఒక ఎగ్జాంపుల్ అనుకుందాం, నీకు శుక్రుడు ఎగ్జాల్టెడ్లో ఉన్నాడు, మీనరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనుకో. కానీ నీకు నాలుగో ఇంట్లో రవి కానీ నాలుగో ఇంట్లో కేతు ఉన్నా కానీ నువ్వు సంపాదించింది నువ్వు అనుభవించకుండా చస్తావు. ఇది రాసి పెట్టుకో. నేను ఎంతోమందిని చూసా, వాళ్ళు జీవితంలో మంచి ఒక బట్ట వేయరు, ఒక వాచ్ పెట్టరు, ఒక బంగారం చైన్ వేసుకోరు, ఒక ఒక గోల్డ్ కడ కానీ బ్రాస్లెట్ కానీ వాళ్ళ జీవితంలో ఆడంబరాలకు bore. Saving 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 చేస్తావు, అప్పుడు అనుభవిద్దాం అనుకుంటావు, ఆ టైంలో నువ్వు ఎక్స్పైర్ అయిపోతావు. ఏం లాభం? నువ్వు నీ కేతు నాలుగో ఇంట్లో కూర్చుడు. కేతు బాగలేనప్పుడు నీకు జీవితంలో ఎప్పుడు కానీ సుఖాన్ని ఇవ్వడు, అంటే అనుభవించనీయడు కేతు. అలాగే రాహు బాలేడు, రాహు బాలేడు అన్నప్పుడు almost digestion system digestion system issues ఇస్తాడు, అల్సర్ ఇస్తాడు, నెగిటివ్ థాట్స్ ఇస్తాడు, నాస్తికుని చేసేస్తాడు, దేవుడు లేడు, వాడు లేడు, వీళ్ళు లేడు, ఈ జ్యోతిష్యుడు లేడు, వీడు పిచ్చనాకొడుకు ఇల్లు అని చెప్పి అడ్డమైన ఆ మైండ్ని మొత్తం డైవర్ట్ చేసేసి నీ జీవితంలో నువ్వు ఒక స్థాయికి వెళ్ళాల్సిన వాడివి నిన్ను వెళ్ళకుండా చేసేస్తాడు. అందుకనే ఇప్పుడు కలియుగంలో కలికాలంలో రాహుకేతుని కంట్రోల్ చేస్తేనే గురువు నీకు అనుభవం, గురువు నీకు నీ భాగ్యాన్ని మార్చగలుగుతాడు, శుక్రుడు నిన్ను లగ్జరీ అనుభవించడానికి చేస్తాడు. అంతే తప్ప వీళ్ళిద్దరిని కంట్రోల్ చేయలేదా ఏం కాదు. సో ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే mithuna rashi. mithuna rashi వారు పర్టికులర్ ఏంటంటే మీరు ఈ సంవత్సరం మొత్తం కూడా, నేను చెట్టు ఆరాధన ఎందుకు చెప్తున్నా అంటే డైరెక్ట్ ఇప్పుడు గుళ్ళల్లోకి వెళ్ళురి చెయ్యురి అంటే వీళ్ళకి కూడా ఏమవుతుందంటే ఇంతకుముందు మస్తు చేసినాం సార్, ఏముంది మాకు ఏం రిజల్ట్ లేదా అంటారు. అందుకనే నువ్వు ఇప్పుడు ఈ చెట్టు దగ్గర నేచర్కి నువ్వు సేవ చేసి చూడు. ఇప్పుడు నేను మనం వృషభ రాశి వాళ్ళకి చెప్పాం మామిడి మామిడి చెట్టు ఆరాధన చేయమని చెప్పాం. మీరు చూడండి ఈ mithuna rashi వారు ఏంటంటే నిత్యం కూడా మీరు ఒకవేళ కుదిరితే మీరే ఇంట్లో తెచ్చి పెట్టుకోండి దానిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు ఒకటి తీసుకొని పెట్టుకోండి, కుండీలో తెచ్చి పెట్టుకోండి. అక్కడ దానిమ్మ చెట్టు దగ్గర ఏంటంటే ప్రతి బుధ శనివారం ఆ దానిమ్మ చెట్టు దగ్గర సంధ్య అంటే ప్రదోష కాలంలో నెయ్యితో దీపం పెట్టండి. నెయ్యితో దీపం పెట్టి అక్కడ దీపం పెట్టేటప్పుడు ఏం చేయాలంటే ఒకటే దీపం చాలు మనకు. అక్కడ మట్టి ప్రమిద తీసుకోండి, దాంట్లో ఏం చేయండి అంటే ఒక రెండు ఇలైచీలు వేయండి, కొంచెం దంచి దాన్ని మొత్తం దంచేయద్దు, పౌడర్ పౌడర్ చేయొద్దు, ఒక రెండు దెబ్బలు వేయండి. అవి కొంచెం ఓపెన్ అయితే అయితే కదా, అవి ఏం చేయండి అంటే దాంట్లో మట్టి ప్రమిదలు వేసి దాంట్లో నెయ్యి వేసి ప్రతి బుధవారం శనివారం దీపారాధన చేయండి. ఏదైనా తీపి పదార్థం ఏదైనా సరే కానీ అక్కడ నైవేద్యం పెట్టండి. ఇక్కడ మీకు ఆదాయం మార్గాలు పెరుగుతాయి. జాబ్ వాళ్ళకి వృషభ మిథున రాశి వాళ్ళకి ఏంటంటే జాబ్లో ఇన్కమ్ సోర్స్, జాబ్లో మనకి ఏంటంటే మనకి శాలరీ ఇంక్రీజ్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. బిజినెస్ వాళ్ళకి బిజినెస్ ప్రాఫిట్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్టర్స్ కూడా బ్రహ్మాండమైన రెమెడీ ఇది. సో నిత్యం కూడా ఆరాధన చేస్తూ ఉండండి. అన్ని రకాలుగా ఆర్థిక పరంగా మనకి ఒక స్టెబిలిటీ తీసుకొచ్చి గృహ నిర్మాణం చేసుకోవటానికి సాయం పడుతుంది. ఎంతో కొంత ఏం మనం ఐదు వందలు ఆరు వందల గజాలు కట్టుకోవాలన్నట్టు ఏం లేదు కదా. రెండు వందల గజాలు, వంద గజాలు లేదా అరవై గజాల్లో కట్టుకున్న హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ నాకు సొంతం ఇల్లు ఉందంటే అదొక భరోసా. కాబట్టి నిత్యం కూడా దానిమ్మ చెట్టు ఆరాధన చేయటం మొదలుపెట్టండి. అలాగే నిత్యం కూడా ఎక్కడైనా సరే కానీ మీకు మీ ఆఫీస్ దగ్గర కానీ మీరు బిజినెస్ ప్లేస్లో కానీ ఎక్కడైనా సరే కానీ కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉంటే మాత్రం రెండు ఆప్షన్స్, టీ అన్నది అయిపోయింది, చెరుకు రసం అన్నది అయిపోయింది వాళ్ళకి. మీకు కుదిరినప్పుడల్లా మీరు చూడండి, అద్భుతంగా మీకు ఏదైతే పనులలో ఆలస్యం జరుగుతుందో ఆలస్యాలు తొలగిపోతాయి. అలాగే మనం ఇంటికి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నామో, కొంతమంది దగ్గర ఏమవుతుందంటే డబ్బు ఉంటుంది కానీ మంచి ప్రాపర్టీ దొరకదు. కొంతమందికి ఏమవుతుంది, ప్రాపర్టీ దొరికినా సరే కానీ డబ్బు కొంచెం తక్కువ పడిపోతుంది. సో ఆ సోర్సెస్ అనేవి మనకి క్లియర్ అవటం మొదలవుతాయి, ఇన్కమ్ సోర్స్ అనేది పెరుగుతుంది. ఎవరికి? మిథున రాశి వారి కన్స్ట్రక్షన్ వర్కర్స్కి నిత్యం కూడా మీరు కొంచెం టీ కానీ చెరుకు రసం కానీ తాపిస్తున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు ఎక్కడైనా సరే కానీ మీకు నియర్ బై టెంపుల్ దగ్గర కానీ దర్గా దగ్గర కానీ, అంటే ఎక్కడైనా టెంపుల్ కావచ్చు, ఓపెన్ ప్లేస్ కావచ్చు, ఎక్కడైనా పావురాలు ఉంటే మాత్రం వాటికి పెసరగుండ్లు వేయండి. లేదా మీకు సప్తధాన్యాలు దొరికితే ఆ సప్తధాన్యాలు తీసుకొని పర్టికులర్ ఏంటంటే థర్స్డే రోజు వేయటం మొదలుపెట్టండి. గురువారం రోజు మిథున రాశి వారు వాళ్ళకి వేయటం మొదలుపెట్టినట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు మనకు ఉంటాయి. ఇక్కడ వీళ్ళు చేయవలసింది ఏంటంటే మిథున రాశి వారు అనేది దుబ్బ దుబ్బల రాశి కూడా అంటాం మనం. కాబట్టి ఇక్కడ మీరు ఏం చేయండి అంటే మనకి రాగి కళ వేసుకోవటం మొదలుపెట్టండి. రాగిది రాగి కళ మీరు గురువారం రోజు ధారణ చేసుకోండి. కుదిరితే ఏం చేయండి అంటే చేపించుకోండి. రాగి కడ మీరు చేయించుకున్నట్టయితే చాలామందికి ఏమవుతుంది, బయట దొరుకుతుంది, వితౌట్ జాయింట్ దొరుకుతుంది రాగి కడ. మీరు జాయింట్ తోటి ఉన్నది వేసుకోండి, వితౌట్ జాయింట్ అయితే అది వేరే పర్పస్కి వేస్తాము. విత్ విత్ జాయింట్ ఉండేటట్టు మీరు ఆర్డర్ చేయించుకొని చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా ఇన్ని గ్రామ్స్ అన్నట్టు ఏం లేదు, కానీ పర్టికులర్ మీరు చూడండి, మరీ హెవీ కాకుండా కొంచెం ఉండేటట్టు. అయితే మీరు ఎప్పుడైతే రాగి కడ వేసుకుంటారో, ఇప్పుడు నేను కట్టినట్టు ఇట్లా పసుపు రంగు దారం ఒకటి మీరు ఖచ్చితంగా మీరు బాబా గుడిలో కానీ ఎక్కడైనా పెట్టి ఆ పసుపు రంగు దారం మీకు ఎప్పుడు కానీ ఆ కడము ఆ పసుపు రంగు దారం ఈ సంవత్సరం మొత్తం ఉండేటట్టు చూసుకోండి. చాలా అద్భుతమైన మిథున రాశి వారికి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం కళ కావచ్చు, నేను చెప్పా క్యాపు పగడి ఏమి ఉత్తగానే పెట్టారు, దానికి కూడా ఒక రీజన్ ఉంది. కాబట్టి మనము ప్రతీది కూడా ఒక రెమెడీయే మనం, కాకపోతే మనకు తెలియదు అది. సో అందుకనే ఇక్కడ మనము ఈరోజు ఆ కడ గురించి ఏంటిది, మనం టోపీ పెట్టడం ఏంటిది, మనం ఇప్పుడు నేను చెప్పాను కదా ఏదో గడ్డం చేయించుకోవద్దంటే ఏదో మా పెద్దోళ్ళు చెప్పిరు మేము గడ్డ చేయించుకుంటలేమని చెప్పి మీరు అనుకుంటారు. కానీ అది కాదు. మంగళవారం రోజు ఏంటంటే కుజుడు రూల్ చేస్తాడు. కుజుడు ఏంటిది? అగ్నితత్వం. ఇక్కడ మళ్ళీ ఆ రోజు మనకి ఇప్పుడు ఈ గడ్డ ఈ ఎంటికలు కావచ్చు ఏదైనా సరే కానీ శని రూల్ చేస్తాడు. సో శని కుజులు కలిసినప్పుడు అగ్ని వాయుతత్వం కలిసిన రోజు కానీ మీరు ఏమైనా చేయిస్తే రక్తస్రవణం జరుగుతుంది, యాక్సిడెంట్ జరగవచ్చు, ఫైనాన్షియల్ లాస్ కావచ్చు, రిలేషన్షిప్ బ్రేకప్ కావచ్చు, లేదనుకుంటే బిజినెస్ సడన్ లాసెస్ కావచ్చు. కాబట్టి అందుకని మంగళవారం రోజు కటింగ్ చేపియొద్దు అంటారు. ఇంకోటి అపోహ ఏముందంటే చాలామందికి ఏంటంటే మంగళవారం డబ్బులు ఇవ్వద్దురా అంటారు. ఓరి పిచ్చోడా, మంగళవారం రోజు అంటేనే కుజుడ్రా బాబు. ఇప్పుడు వృషభ రాశులకు రెమెడీస్ చెప్పాం కదా, ఇప్పుడు చాలామందికి అపోహలు ఉన్నాయి, ఇవన్నీ డౌట్స్ అడుగుతుంటారు, ఆఫీస్కి ఫోన్ చేసి చెప్తుంటారు, వాళ్ళ అసిస్టెంట్ నాకు చెప్తుంటారు మంగళవారం రోజు డబ్బులు ఇవ్వద్దు గురుగారు అంటాడు. ఎవడు చెప్పిండ్రా బాబు నీకు మంగళవారం అంటేనే కుజుడు, నువ్వు అప్పు చేస్తున్నావు అంటేనే నీ జాతకంలో కానీ కుజుడు బాగాలేడనే అర్థం అది. నువ్వు అప్పు చేసినావు ఒకని దగ్గర అంటే అది అర్థమే అంతేగా, నీ జాతకంలో కుజుడు బాగాలేడు కాబట్టి నువ్వు అప్పు చేస్తున్నావు. సో నువ్వు అప్పు తీర్పటం ఎప్పుడు మొదలు పెట్టాలి? నువ్వెవరి దగ్గర అప్పు తీసుకొచ్చినావు డబ్బు కడుతున్నావు అంటే పర్టికులర్ మంగళవారం రోజు కట్టడం మొదలుపెట్టు, ఆటోమేటిక్ నీకు సేవింగ్స్ పెరుగుతాయి. నువ్వు డబ్బులు ఎప్పుడైతే ఒకవేళ నేను ఎక్కడైనా చిట్టేసినా, ఏ రాశిలో అయినా నేను ఎక్కడైనా చిట్టేసినా సార్, లేదంటే ఇక్కడ నేను ఎఫ్డీ చేసినా నేను తీసుకొచ్చుకోవాలనుకుంటున్నా, ఏ రోజు తీసుకురా? బుధవారం రోజు తీసుకురా. శుక్రవారం రోజు తీసుకురావటం వల్ల కూడా ఏముండదు. బుధవారం తీసుకొస్తే ఆ తీసుకొచ్చిన డబ్బుని బుద్ధితోటి ఎక్కడ కరెక్ట్ నువ్వు ప్లాన్ చేసింది అక్కడే ఇన్వెస్ట్ చేస్తావు. మిగతా రోజు శుక్రవారం రోజు తెచ్చుకున్నావు అనుకో, అడ్డమైన ఖర్చులు షాపింగ్లో పెట్టేస్తావు శుక్రవారం తీసుకొస్తే. గురువారం తీసుకొస్తే అన్నెసెసరీ మెడికల్ ఎక్స్పెండిచర్స్కి వెళ్ళిపోతాయి. ఇట్లా ప్రతీది ఉంది, అపోహలలో ఉండకండి. ఎప్పుడో చెప్పినాయి అవి రీజన్ తెలియదు, ఏం చేయదు, ఏదో మామూలు పాటిస్తారు అని చెప్పి మీరు కూడా ఏంటి మనం గొర్రెల్లాగా మనం పాటించడం కాదు. అసలు ఆ రెమెడీ ఏంటిది, దాంట్లో ఉన్న అంతరార్థం ఏంటిది, ఏ ప్లానెట్ రిప్రజెంట్ చేస్తుంది మనం అనేది అన్నీ తెలుసుకోండి. మంచిగా జ్యోతిష్యుని కలుసుకొని అవన్నీ కాకుండా ఏదో పంచాంగాలు చదువుకొని పుస్తకాలు చదువుకుంటా ఉంటే జీవితాలు మారవు. కష్టపడాలి. ఈ యొక్క జ్యోతిష్యం కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, మీకు ఒక గైడెన్స్ లాగే పనిచేస్తే తప్ప కష్టపడాలి. ప్రతి ఒక్కళ్ళు సబ్జెక్ట్ చదవాలి, మీరు చదువుకొని మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి, మంచి ర్యాంక్ తెచ్చుకొని జాబ్ తెచ్చుకోవాలి. సో కష్టపడాల్సిందే. ఇదేంటంటే నీకు ఒక గైడెన్స్ లాగా, బాబు ఈ టైంలో బాగుంది, ఈ టైంలో ఎడ్యుకేషన్ కొంచెం డిస్టర్బ్ అవ్వచ్చు, ఈ టైంలో నీకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు, ఈ టైంలో నీ ఇంట్లో ఏదైనా సాడ్ ఇన్సిడెంట్ జరగవచ్చు అనే ఒక గైడెన్స్ మాత్రమే తప్ప ఏదో రాత్రి రాత్రి నిన్ను కరోడ్పతిలు చేసేది, అదృష్టాన్ని తీసుకొచ్చేది కాదు.
ఏంటంటే నీ లక్కును తోడు చేస్తుంది. నీకున్న గ్రహస్థితి, నీ యొక్క జాతక స్థితిని బట్టి నువ్వు ఎట్లా బిహేవ్ చేయాలో తెలుసుకుంటే అప్పుడు సక్సెస్ నీకు తోడవుతుంది. కాబట్టి ఇది ఒక గైడెన్స్ లాగే చూడు తప్ప ఇదేదో మాయలు మంత్రాలు చేస్తుంది అన్నట్టు ఈ న్యూమరాలజీ ఒక అక్షరం మార్స్తే జరిగిపోతుంది, ఓ రత్నం పెడితే అయిపోతుంది, అవుతుంది, కొంచెం టైం తీసుకుంటుంది. కాబట్టి మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా మీ జాతకాన్ని మంచి పరిశీలించుకొని ఇంకా బ్రహ్మాండమైన రెమెడీస్ చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదులో చూడొచ్చు మిథున రాశి వారు.